మీకు తెలుసా ఇప్పటి వరకు ఇండియా, పాకిస్తాన్ తలపడిన టీ20 మ్యాచ్ల్లో ఎక్కువ రన్స్ చేసింది ఎవరో? మీకు తెలుసా ఈ రెండు దేశాలు ఎదురుపడినప్పుడు ఎక్కువ ఫోర్లు కొట్టింది ఎవరో? మీకు తెలుసా హోరాహోరీగా సాగే ఈ రెండు దేశాల మధ్య టీ20 మ్యాచుల్లో ఎక్కువ సిక్స్లు కొట్టింది ఎవరో? అన్నింటికీ ఒక్కటే answer. Any guess? The one and only king Virat Kohli. ఇప్పటి వరకు విరాట్ కోహ్లీ పాకిస్తాన్ పై టీ20లో 492 రన్స్ చేశాడు. ఇరు దేశాల ప్లేయర్లలో ఎవరూ ఇన్ని రన్స్ చేయలేదు. అంతేకాదు కోహ్లీ కొట్టిన 49 ఫోర్లే ఇప్పటి వరకు ఇరు దేశాల ప్లేయర్ల మధ్య హైయెస్ట్ ఫోర్స్. ఇక కింగ్ బాదిన 11 సిక్సర్లే హైయెస్ట్ ఇప్పటి వరకు. ఇవి మాత్రమే కాదు, టీ20లో ఇండియా, పాకిస్తాన్ ప్లేయర్లలో బెస్ట్ స్కోర్ కూడా కింగ్ they, 82 not out. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం, ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ క్రికెట్ ని ఎక్కువగా ఇష్టపడే మీ ఫ్రెండ్ కి ఈ వీడియోని షేర్ చేయండి.